జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. మొన్న ఈ మధ్యన ఒక పాస్టరు ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. అది హత్య అని చెప్పి కొంతమంది దుర్మార్గ క్రైస్తవులు పాస్టర్లు వాళ్ళు ఈ హత్య ఇది హిందువులే చేశారని చెప్పి హిందువుల మీదకి తోసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంలో ka paul అనే ఒక పిచ్చోడు, ప్రపంచ దేశాలు తిరిగి పిచ్చోడు ఉన్నాడు కదా, ఈ పిచ్చోడు ఒక పిచ్చివాగుడు వాగాడు. ఆ వాగుడు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు హిందువులను రెచ్చగొట్టారు, అందుకే హిందువులు ఈ పాస్టర్ని చంపేశారని చెప్పి ఒక పిచ్చివాగుడు వాగాడు. అసలు ఇంత వయసు వచ్చినా ఇతనికి బుద్ధి ఎందుకు రాలేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ ఏ రోజైనా ఎవరైనా దూషించమని అలాగే దాడులు చేయమని చెప్పాడా? ఈ పనికిమాలిన సన్యాసిగాడు పవన్ కళ్యాణ్ వల్లే ఈ మర్డర్ జరిగిందని చెప్పి చెప్తున్నాడు. అసలు మర్డరే కాదు ఇది అసలు మర్డర్ జరిగిందో యాక్సిడెంట్ అయిందో ఇంకా పూర్తిగా వివరాలు రాలేదు, కానీ డిక్లేర్ చేసేస్తున్నాడు దానివల్ల జరిగిందని. ఈ దుర్మార్గులు చూసారా, ఈ దుర్మార్గుడు ఇంతకుముందు ప్రపంచం అంతా తిరుగుతూ భారతదేశాన్ని చాలా తక్కువగా చూపిస్తూ ఆ విదేశీయుల దగ్గర డబ్బులు తీసుకోవడానికి అడుక్కునే పిచ్చోడు వీడు. పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నాడు. అసలు నువ్వు పవన్ కళ్యాణ్కి ఏమాత్రం సరిపోతావా? పవన్ కళ్యాణ్ జాతి మతం ఏమి చూడకుండా ఎంతో మందికి సహాయం చేశాడు. ఎన్నో క్రైస్తవ అనాథ శరణాలయాలకి అతను లక్షలు ఇచ్చాడు. ఎన్నోసార్లు క్రైస్తవులకు అండగా నిలబడ్డాడు. వాళ్ళు ఏమాత్రం కష్టంగా వచ్చిన వ్యక్తులు వాళ్ళు ఏమాత్రం ఏ జాతి అని చూడకుండా వాళ్ళకి ఎన్నో సహాయం చేశాడు. నువ్వు ఎప్పుడన్నా హిందువులకు ఒక రూపాయి పెట్టావురా? ఇన్ని దేశాలు తిరుగు, నువ్వు మతం మార్చుకోవడానికి డబ్బులు పెట్టావు. నువ్వు ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చినాక డబ్బులు ఖర్చు పెట్టావు తప్పించి ధర్మం కోసం సాయం ఎప్పుడు చేయలేదు. మీ క్రైస్తవులు ఎవరు చేయలేదు. మతం మార్చడానికి పావలా సాయం చేసి 1000 రూపాయలు సాయం చేసుకున్నట్టు చెప్పుకునేవారు మీరు. అలాంటి మీరు పవన్ కళ్యాణ్ని మాట్లాడడానికి అసలు సరిపోతావు నువ్వు. నువ్వు పిచ్చితనంతోనే నీ పిచ్చివాగుడితోనే అసలు ఆ విలువ లేకుండా చేసుకున్నావు. ఇంకా నువ్వు ఈ పిచ్చివాగుడు మానకపోతే ఉన్న ఏదైతే ఒక 10% లేకపోతే ఎంతో అది కూడా క్రైస్తవుడు అనే ఒక సానుభూతి ఉంది కదా, అది తప్పించి నీకు ఎవరు కూడా నిన్ను నమ్మే పరిస్థితి లేరు. నువ్వు ఎన్ని పార్టీలు పెట్టినా ఎన్ని రాష్ట్రాలు తిరిగినా నిన్ను ఇలాగే చిత్తు చిత్తుగా ఓడిపోతావు ఎక్కడ చూసినా. ఎందుకంటే నువ్వు ఒక పిచ్చోడివి, నువ్వు నోటికి ఏది వస్తే అది మాట్లాడతావు. నువ్వు నోటుకో నీకు నీ పిచ్చి ఎలా అనిపిస్తే అలా చేస్తావు. నువ్వు ఎక్కడ స్టెబిలిటీ ఉండదు, ఎక్కడ నువ్వు నిలకడగా ఉండవు. నోటికి వచ్చినట్టు మాట్లాడతావు, నోటికి వచ్చినట్టు చేస్తావు. అసలు ఇన్ని దేశాలు తిరిగి అమెరికా అధ్యక్షుడికే నువ్వు ప్రేయర్ చేసినంత పెద్ద మనిషి అని చెప్పి చెప్పుకుంటారు. అసలు అందులో ఉన్న ఒక్క లక్షణం అయినా సరే ఇప్పుడు నీకుందా?
నువ్వు డబ్బుల కోసం మతం మారి డబ్బుల కోసం నువ్వు దేశాన్ని నాశనం చేసి విదేశీయుల దగ్గర భారతదేశ పరువు తీస్తూ నువ్వు పెద్ద డబ్బులు సంపాదించుకుని నీకు నువ్వు ఫ్లైట్లో తిరిగావు, కానీ నీ వల్ల దేశానికి ఏమో ఎంత సహాయం అందలేదు. కానీ పవన్ కళ్యాణ్ వల్ల మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలామందికి సహాయం అందింది. నువ్వు అది చూసుకుని నువ్వు నేనేం చేశాను అతనేం చేశాడని చూసుకుని అసలు అతను ఏం చెప్పాడన్నది ఆలోచించి మాట్లాడు. నీకు పిచ్చెక్కినట్టు మాట్లాడితే ఇక్కడ నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇంక నీ పిచ్చివాగుడు తెలుసు, అందుకే నీ పిచ్చివాగుని ఎవరు పట్టించుకోరు. కాకపోతే ఇప్పుడు ఈ పాస్టర్ చనిపోయిన విషయంలో బాధలో ఉన్న క్రైస్తవులు నీకు ఇలాంటి దుర్మార్గపు మాటలు నమ్ముతారని చెప్పి మా హిందువులు ఇలాంటి నీకు ఇలాంటి ఏది మాత్రం కొద్దిగా ఏదన్నా సరే ఇలాంటి నీకు ఇలాంటి దుర్మార్గులను దూరం పెట్టాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. జై శ్రీరామ్.